యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో పిహెచ్సిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఆసుపత్రిలో అటెండెన్స్ రిజిస్టర్ తనిఖీ చేశారు. డాక్టర్స్, హాస్పిటల్ సిబ్బంది రెగ్యులర్ గా వస్తున్నారా లేదా చూశారు. ఓపీ రిజిస్టర్ ని చెక్ చేశారు. ప్రతిరోజు ఎంతమంది రోగులు వస్తున్నారని ఆసుపత్రి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ల్యాబ్ టెక్నీషియన్ సుగుణరాజు అనధికారిక గైర్హాజరు కారణంగా షోకాజ్ నోటీసు జారీ చేయడం జరిగింది.
ఎటుపోయింది? ఎక్కడ చెప్పండి. అసలు ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు ఉన్నారు, ఎవరు అసలు పేషెంట్స్ లేరేనా? మీరు రిజిస్టర్ రిజిస్టర్ ఎంతమంది వచ్చారు? నెంబర్ కూడా వేయట్లేదండి బాబు. సీరియల్ నెంబర్ వేసే అలవాటు ప్రాథమిక పద్ధతి ప్రకారం చేసే పరిస్థితి లేదా? ఎన్ని
Sixty
average అసలు మంత్లీ ఎన్ని వస్తాయి యావరేజ్?
monthly three thousand దాకా వస్తాయి సార్.
మూడు వేలు.
చూపిస్తాను సార్.
సమయం కూడా పెట్టేది మరి పావన్ ఇవాళ ఫోర్తేనా? ఇంకా ఎక్కడ ఎవరు
సిహెచ్.
లేడా? పెన్నీనా?
Meeting meeting.